ఈ లోకంలో అడ్వర్టైజ్మెంట్ వేయడానికి బాగానే ఉంటుంది, కట్నం తీసుకునేవాడు గాడిద అని. కానీ అదే వాళ్ళ కొడుకు విషయంకి వచ్చేసరికి ఇంట్లో ఏ తల్లిదండ్రులు కూడా నేను గాడిదని ఎందుకు అవ్వాలి ఛీ అని అనుకోడు. అరే గాడిద, కట్నం తీసుకోకపోతే ఎట్లా రా అని తిరిగి వాళ్ళ కొడుకునే అంటాడు. నిన్ను చదివించాను కదరా, నీకు ఖర్చు పెట్టాను కదరా, ఇంత చేస్తాను కదరా, మరి ఎంత వస్తే అంత తీసుకోవాలి కదరా అంటాడు. ఇప్పుడు నువ్వు నిలబడి, లేదు నాన్న, దేవుని వాక్యం ఇలా చెప్తుంది, యేసు ప్రభువారు ఇలా బోధించాడు, కాబట్టి ఈ వ్యవస్థకి నేను ఖచ్చితంగా నేను లోబడలేను అంటే అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది నీకు శ్రమ. కాబట్టి ఏమంటాడంటే, మీకు శ్రమ కలిగినప్పుడు, లేకపోతే ఏదైనా వ్యతిరేకతలు ఈ లోకంలో నుంచి వచ్చినప్పుడు, నా ఒక్కడికే ఇది జరుగుతుంది, అందరూ బాగున్నారు, నేను ఒక్కడనే సఫర్ అవుతున్నాను అని నిన్ను నువ్వు మోసపరుచుకోవద్దు, వింతగా ఫీల్ అవ్వద్దు. Expect suffering. The guarantee.